బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో పశు వైద్యశాలలో పశు సంవర్ధక శాఖ ఏడీ ప్రసన్న ఆంజనేయరెడ్డి పశుగ్రాస వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పశు సంవర్ధక శాఖ కావలి డివిజన్ ఉప సంచాలకులు డాక్టర్ కె రమేష్ నాయక్, టీడీపీ నేత దొడ్ల కోదండరామిరెడ్డి పాల్గొని పశుగ్రాసంపై పాడి రైతులకు అవగాహన కల్పించారు. సబ్సిడీ ద్వారా గడ్డి విత్తనాల సరఫరాపై రైతులకు వివరించారు. గేదెల్లో గర్భకోశ వ్యాధులు నివారించడమే లక్ష్యమని అన్నారు. పశు పోషకాలు, మిశ్రమ పదార్థాలు ఉన్న ప్రాంతంలో గేదెలను మేపితే పాల ఉత్పత్తి పెరుగుతుందని, తద్వారా రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందుతారని పేర్కొన్నారు. అనంతరం పాడి రైతులకు లివర్ టానిక్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రేబాల పశు వైద్యులు డాక్టర్ ఏ జయపాల్, దామరమదుగు పశు వైద్యులు డాక్టర్ శివ తేజారెడ్డి, పశు సంవర్ధక శాఖ సహాయకులు మనోజ్, సిబ్బంది శ్రీనివాసులు, నవాజ్, పాడి రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఇవైతే వస్తాయి. ఇది కో బహువార్షికాలు అంటాను.
Okay sir. Sir sir పట్టుకోండి సార్. తౌడు ఉల్లి పొట్టు నీళ్ళలో. ఓకే సార్. పకడా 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 సార్, పకడా. Okay sir.
నా పేరు డాక్టర్ కె రమేష్ నాయక్ అండి. నేను ఉప సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, కావలి డివిజను. ఈరోజు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరంకి ఆ సంవత్సరం ఉద్దేశించి పశుగ్రాస వారోత్సవాలు అనే కార్యక్రమము ప్రతి సంవత్సరము ఏడు నుంచి పద్నాలుగు వరకు జరుగుతుంది. అందులో భాగంగా ఈ పశుగ్రాస వారోత్సవాల కార్యక్రమం ఈరోజు ఏరియా పశు వైద్యశాల బుచ్చి గ్రామంలో రైతు సోదరులు, మన పశు వైద్యాధికారులు, ఈ ఎనిమల్ హస్బెండరీ అసిస్టెంట్స్తో మేము ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ప్రారంభోత్సవ కార్యక్రమం అండి ఇవాళ పశుగ్రాస వారోత్సవాలు. ఇందుట్లో ముఖ్యంగా ఏ వెరైటీ అయితే ఫాడర్ సీడ్ వేసుకుంటే రైతుకు లాభదాయకంగా ఉంటుందో అది తెలియజేయటం జరిగింది. అలాగే మాగుడు గడ్డి కానీ, పాతర గడ్డి కానీ, మొక్కజొన్న కానీ, సూబాబులు కానీ ఎంతెంత మేపాలా, మేపితే ఎంత లాభం వస్తుంది, ఆర్థికంగా రైతు సోదరుడు ఏ విధంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాడు, తద్వారా అతనికి ఆదాయం వస్తుందనే కార్యక్రమంలో ఈ improved variety of fodder seed, improved variety of fodder crops, fodder conservation గురించి రైతు సోదరులందరికీ తెలియజేయటం అయింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గర్భకోశ వ్యాధులు మంచి ఫాడర్స్ ఇస్తే గర్భకోశ వ్యాధులు గేదెల్లో తగ్గిపోతాయి. పశు పోషకాలు, ఖనిజ లవణాలు, మిశ్రమ పదార్థాలు ఎక్కువగా ఉన్న ఫాడర్ తయారయ్యే దాంట్లో మనం మేపితే తద్వారా పాల ఉత్పత్తి పెరుగుతుంది. పాల ఉత్పత్తి పెరిగిన దానా తద్వారా వెన్న శాతం కూడా పెరుగుతుంది. పాల ఉత్పత్తి పెరగడంతో పాటు వెన్న శాతం కూడా పెరుగుతుంది కాబట్టి రైతుకి చాలా లాభదాయకంగా ఉంటుంది. సో వ్యాధి నిరోధక శక్తి కూడా పెరిగి ఎక్కువగా గేదెలు సూడి నిలవటానికి ఉపయోగపడుతుంది.
Yeah.